అనకాపల్లి జిల్లాలో బర్డ్స్ వదంతుల కారణంగా పౌల్ట్రీ పరిశ్రమ తీవ్ర నష్టాలు ఎదుర్కొంటుందని National Egg Coordination Committee NECC జిల్లా కమిటీ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. బర్డ్ ఫ్లూ వ్యాధి బర్డ్ నుండి వచ్చి సంక్రమిస్తుందని, అంతేగాక మనుషులకు సంక్రమించే అవకాశాలు లేదని తెలిపారు. చికెన్ 75 డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద ఉడకబెట్టిన తర్వాత ఎటువంటి వైరస్ బ్రతకదని, అటువంటిది మన భారతదేశంలో 100 నుంచి 120 డిగ్రీల వద్ద చికెన్ వండటం జరుగుతుందని తెలిపారు. చికెన్ ఎగ్ పై ప్రజల్లో అపోహలు తొలగించేందుకు ఈ నెల 25న అనకాపల్లి ఎన్టీఆర్ స్టేడియంలో చికెన్ అండ్ ఎగ్ మేళా సాయంత్రం 5 గంటలకు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణ హాజరవుతారని తెలిపారు.
ఈ రీసెంట్ కాలంలో బర్డ్ ఫ్లూ వలన ప్రజలకి ఇబ్బంది వస్తుందని ఒక అపోహ కొంతమంది అతి ఉత్సాహంగా ఉన్నటువంటి మీడియా మిత్రుల వల్ల కానీ ప్రజల వల్ల కానీ జరిగింది. దీన్ని వెంటనే ప్రభుత్వం వారు కూడా స్పందించి ప్రతి జిల్లాలోనూ వారి డిపార్ట్మెంట్ ద్వారా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో బర్డ్ ఫ్లూ దాని వలన హ్యూమన్ బీయింగ్స్ ఏ రకమైనటువంటి హాని లేదనే విషయాన్ని అనేక రకాలుగా అన్ని విధాలుగా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మేము కూడా దాన్ని నమ్మాం. చికెన్ తినడం వల్ల కానీ ఎగ్స్ తినడం వల్ల కానీ హ్యూమన్ బీయింగ్స్కి ఎట్టి పరిస్థితుల్లో హాని లేదు. కారణం మనం 100 డిగ్రీల టెంపరేచర్లో వండుకుంటున్నాం. ఆ టెంపరేచర్లో బర్డ్ ఫ్లూయే కాదు ఏ వైరస్ కూడా బ్రతకదు. కాబట్టి చికెన్ ఎగ్స్ తినడం సేఫ్ అని మేము నమ్ముతున్నాం. ముఖ్యంగా ఈ అపోహ వలన డెఫినెట్గా బర్డ్ ఫ్లూ వలన రైతులు అక్కడక్కడ సోకిన వాళ్ళు నష్టపోవడం అయితే వాస్తవమే. బర్డ్ ఫ్లూ వ్యాప్తి ఒక బర్డ్ వల్ల ఒక బర్డ్కి హైజీనిక్ కండిషన్స్ లేకపోతే వ్యాప్తి చెందుతాయి. కానీ సమాజానికి కానీ సొసైటీకి కానీ ఏ రకమైనటువంటి ప్రమాదం లేదు. ఒకవేళ సోకడం అంటూ జరిగితే అక్కడ ఉంటున్న మాకు, మాతో పనిచేసే వర్కర్స్కి వాళ్ళకి సోకిన తర్వాత ప్రజలకు రావాలి. ఎంతవరకు బర్డ్ ఫ్లూ వచ్చిన దాఖలాలు ఎక్కడా కనపడలేదు దేశంలో. కాబట్టి మీరు హాయిగా తినొచ్చు. ఇంకా మేము గట్టిగా ఎందుకు చెప్తున్నామంటే ఎవరైనా బర్డ్ ఫ్లూ వలన మన దేశంలో చనిపోయారని ప్రూవ్ చేస్తే 5 లక్షలు నజరానా కూడా ఇస్తామని ఓపెన్గా చెప్తున్నాం. దాన్ని మీరు వీలైతే వినియోగించుకోండి. కారణం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు, రాదు కూడా.
అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటంటే అఫ్కోర్స్ రైతులు నష్టపోతారు, కానీ ఇంతకంటే పెద్ద డ్యామేజ్ ఈ సమాజానికి. ఇప్పుడిప్పుడే పౌష్టికాహార లోపంతో ఉన్నాం. మనం తీసుకోవాల్సినటువంటి చికెన్ కానీ ఎగ్స్ కానీ తీసుకోవటం లేదు. ఇలాంటి అపోహల వలన ఆ పౌష్టికాహారం కూడా, పౌష్టికాహారం ఏంటి, చాలా చీపెస్ట్ పౌష్టికాహారం. ఈరోజు 10 రూపాయలు పెడితే కానీ మీకు టీ దొరకదు, 5 రూపాయలు గుడ్డు దొరుకుతుంది, అన్ని రకాల. దాన్ని ఇప్పుడిప్పుడే అలవాటు పడుతున్నాయి కన్సంప్షన్. పుణ్యం అంటూ ఏది మన కరోనా పుణ్యం అంటూ డాక్టర్స్ అందరూ కూడా ఇప్పుడిప్పుడే వాస్తవాలు తెలియపరుస్తున్నారు. కాబట్టి అది సమాజానికి నష్టం వస్తుంది కన్సంప్షన్ పోయేటట్టయితే. కాబట్టి in the health point of the society అందరూ తప్పకుండా ఎగ్స్ తినండి.
మేము సిద్ధంగానే ఉన్నాం. రెండోది మాంసం అన్నది జనరల్గా ఏంటంటే మీరు బాగా మన పద్ధతిలో కుక్ చేసిన విధానంలో 1% కూడా కాదు, ఇంకా మైనస్లోనే వెళ్తాయి. ఏ బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ చనిపోవడమే జరుగుతాయి. అటు దాన్ని తినే వాళ్ళు మనకి మనిషికి ఎటువంటి రోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. బట్ ఫ్లూ అనేది వైరస్ అనేది ప్రతి మనుషులను జనరల్గా మన జలుబు వచ్చింది ఫ్లూ వైరస్ అని అంటాం. బట్ ఇక్కడ ఏంటంటే ఇంచుమించు 175 రకాల ఫ్లూ వైరస్ ఉంది. సో ఈ వైరస్ మనకు వచ్చిన వైరస్ H5N1 అనే టైప్ వైరస్ వచ్చింది. అది బర్డ్స్లో చాలా తక్కువ, అంటే బర్డ్స్ టు బర్డ్స్ ట్రాన్స్మిషన్ అవుతుంది కానీ మనుషుల్లో స్ప్రెడ్ అయ్యే అవకాశాలు కనిపించలేదు. దానికి అంత శక్తి కూడా లేదు. ఎందుకంటే మన రెసిస్టెన్స్ ఫారిన్ కంట్రీస్ కంపేర్ చేసుకున్నప్పుడు మన రెసిస్టెన్స్ చాలా ఎక్కువే ఉన్నాయి. దాని మీద ఈ వైరస్ తాలూకా విరులెన్స్ అనేది మన మనుషులో స్ప్రెడ్ అయ్యే పరిస్థితి ఎక్కడ కనిపించలేదు. ఇప్పుడు దాకా అలాగా చనిపోయిన మనిషి కూడా లేరు. సో ఆ గ్యారంటీ మనం ఇవ్వగలుగుతాము. ఈ అవగాహన తొలగించి ఈ కన్సంప్షన్ పెరిగితే బుద్ధి అవగాహన కల్పించడం అవుతుంది, మంచి ప్రోటీన్ సప్లై చేసే అవకాశం కలిగిస్తుంది. సో దీన్నే మీరు తీసుకెళ్ళవలసిన కోరుతున్నాను.
ఈ మధ్యకాలంలో అందరికీ కొంచెం ట్రబుల్ చేస్తుంది. ఇవి బర్డ్ ఫ్లూ అన్నది ఓన్లీ బర్డ్స్ నుండి, అంటే కోడి నుండి కోడికి మాత్రమే వ్యాపించగలదు. ఇది మనిషికి వ్యాపించిన దాఖలాలు మన ఇండియాలో అయితే లేవు. కాబట్టి దాని గురించి అంతగా భయపడాల్సింది ఏం లేదు. ఏదైనా అలాగ డైరెక్ట్గా అందులో పనిచేసే వర్కర్స్కి వాళ్ళకి ఏమైనా వచ్చే అవకాశం ఉంది తప్ప మాంసం తినటం వల్ల, గుడ్డు తినటం వల్ల అది వచ్చే అవకాశాలు అయితే చాలా చాలా తక్కువ. ఈ వైరస్ ఒకవేళ ఎవరికైనా వచ్చిన దాఖలాలు లేవు. ఎక్కడ పై దేశాల్లో వచ్చినాయి. వచ్చినది మామూలు జలుబు, దగ్గు, తుమ్ములు, కళ్ళు ఎర్రబట్టం, ఇలాంటి మనం ఎలాగైతే మన వైరల్ ఫీవర్ ఎలా వస్తుందో అలాగే వస్తుంది, అంతకంటే ఏం రాదు. అలాగే మనం 5-6 రోజులు మందులు వాడితే నార్మల్ అయిపోద్ది. అంతేగాని దీనివల్ల ఎటువంటి ప్రాణహాని కానీ ఎటువంటి ఇది కానీ లేదు. కాబట్టి దాని గురించి ప్యానిక్ అవ్వాల్సిన పనే లేదు.
ఈ బర్డ్ ఫ్లూ గురుండి పై దేశాల్లో అన్ని పరిశోధనలు జరిగాక కూడా ఎక్కడ ఎవరు ఎటువంటి బ్యాడ్ రిమార్క్స్ అయితే రాలేదు. ఈ అపోహ వల్ల అప్పుడు ప్రజల్లో ఈ ఫుడ్ తినటంలో ఇవన్నీ తగ్గించడం వల్ల, చికెన్ మానేసి ఇది మానేయటం వల్ల ఈ లోపాలు అయితే పెరుగుతాయి. ముఖ్యంగా ఈ చికెన్ కానీ ఈ ఎగ్స్ కానీ వీటిలో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ. మనకి ప్రోటీన్ చాలా అవసరం మన శరీరానికి. మనం ఎన్ని కేజీలు ఉంటే, మనం 70 కేజీలు ఉన్నప్పుడు 70 గ్రాముల ప్రోటీన్ రోజు తీసుకోవాలి. 100 గ్రాములు చికెన్ తిన్నప్పుడు, 100 గ్రాములు చికెన్ తిన్నప్పుడు 20 గ్రాముల ప్రోటీన్ మనకి యాడ్ అవుద్ది. అలాగే ఒక ఎగ్ తింటే ఒక 6 గ్రాముల ప్రోటీన్ యాడ్ అవుద్ది. అలాగే పప్పు ఇలాంటి వాటిల్లో ప్రోటీన్ ఉంటుంది. కానీ ఇందులో చీప్లో, తక్కువ ఖరీదులో వచ్చే ప్రోటీన్ వేరే ఎక్కడా ఉండదు. కాబట్టి ఈ చికెన్ అన్నది, మటన్ అన్నది, మటన్ అయితే అంత ప్రోటీన్ ఉంటుంది కానీ మటన్ అన్నది రెడ్ మీట్, ఇది లీన్ మీట్. ఈ వైట్ మీట్ తినటం వల్ల ఆరోగ్యానికి ఎటువంటి హాని ఉండదు. మోరోవర్ ఇప్పుడు ఎగ్స్లో ఎగ్స్ ప్రతిరోజు ఒక ఎగ్ అయితే అందరూ తినొచ్చు, తినాలి కూడా. అందులో ఉన్న పోషక విలువలు అలాంటివి. అందులో ఎగ్ తింటే ఏ హార్ట్ అటాక్స్ వస్తాయని ఇవని ఆ భయపడాల్సిన పని కూడా ఏం లేదు. ప్రతిరోజు ఒక ఎగ్ తినొచ్చు. ఇంకా ఎగ్స్ తినాలంటే తక్కిన ఇంకో 2-3 ఎగ్ వైట్స్ తినొచ్చు. అందులో ఉండే ఎల్లోలో కొలెస్ట్రాల్ ఉంటుంది అని అంటారు, కానీ ఆ కొలెస్ట్రాల్ మంచి కొలెస్ట్రాల్. అది ఎప్పుడు హెచ్డిఎల్, ఎల్డిఎల్ అని ఉంటాయి. హెచ్డిఎల్ అన్నది మంచి కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ అన్నది బ్యాడ్ కొలెస్ట్రాల్. ఇందులో ఉన్నది గుడ్ కొలెస్ట్రాల్. ఈ గుడ్ కొలెస్ట్రాల్ వల్ల కూడా హార్ట్కి మంచి జరుగుద్ది. కాబట్టి.